Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశి జాతకులకు ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పులు ఇవి. అయితే ఈ రాశి వారికి ఏ విధంగా రేపటి నుండి కూడా వీరి జీవితం మారబోతూ ఉంది, ఒక స్త్రీ కారణం వల్ల వీరి జీవితంలో ఎదుర్కోబోయే ఆ పరిణామం ఏమిటి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకున్నది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక గ్రహాలలో జరిగేటటువంటి కొన్ని కీలకమైన మార్పులు వలన ఈ రాశివారి జీవితంలో ఎంతో అద్భుతమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీరు కోరుకునే విధంగానే మీ యొక్క జీవితం అనేది మారబోతూ ఉంది. ఎప్పటి నుండో మీరు మీ జీవితం ఎలా అయితే ఉండాలి అని కలలు కన్నారో అటువంటి మార్పులు అనేవి వీరికి ఎక్కువగా వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారి యొక్క కుటుంబ పరంగా చూసినట్లయితే గనుక కుటుంబం విషయంలో ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఎక్కడా కనిపించడం లేదు. మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. గతంలో మీ కుటుంబంలో ఉన్న విభేదాలు ఈ సమయంలో పూర్తిగా దూరమైపోతాయి. అలాగే వారితో మీకు ఏమైనా గొడవలు, మనస్పర్ధాలు ఉన్నట్లయితే గనుక అవన్నీ కూడా పూర్తిగా దూరం చేసుకోగలుగుతారు. ఇక మీరు ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా ఆ పనులలో మీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మీకు లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా వారు మీ వెన్నంటే ఉండి మీకు సపోర్ట్ని అందిస్తారు. ఇక ప్రతి విషయంలో కూడా మీ కుటుంబ సభ్యులు మీకు సహాయం చెయ్యాలి అనే ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక మీ యొక్క కెరియర్ పరంగా చూసినట్లయితే గనుక ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీ కెరియర్ విషయంలో చిన్న చిన్న కష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు అనేవి కనబడుతూ ఉన్నాయి. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకునే విధంగానే మీ ఉద్యోగ జీవితం అనేది మారబోయే అవకాశం ఉంటుంది. కాకపోతే మీ కార్యాలయంలో మీ తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న విభేదాలు లాంటివి కనిపిస్తూ ఉన్నాయి. దీని కారణం వల్ల మీకు పనిచేసే చోట కొంచెం ఒత్తిడికి మీరు గురి అవుతారు.
ఇక మీరు ఏదైనా పని చేయాలి అని అనుకుంటున్నప్పుడు మీ తోటి సహ ఉద్యోగులు మీకు మంచి చేయాలి అనే ఉద్దేశంతో మీకు సహాయం చేయాలి అని కూడా వారు అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా అది మీకు నచ్చక దాన్ని మీరు రాంగ్ వేలో తీసుకొని వారితో అప్పుడప్పుడు గొడవ పడుతూ ఉంటారు. దీని కారణం వల్ల మీరు మిశ్రమ ఫలితాలు అనేవి ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా మీ సహ ఉద్యోగులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వెనక ముందు ఆలోచించకుండా తొందరపాటుతో వారితో గొడవ పడటం మంచిది కాదు. పక్కన ఉండే వాళ్ళు మనకు మంచి చెబుతున్నారా లేక వారు మనలను మోసం చేస్తున్నారా, ఇలా మొత్తం వారి గురించి తెలుసుకున్న తర్వాతనే మీరు స్పందించండి. లేదంటే ఉద్యోగపరంగా మీకు చాలా అంటే చాలా మీరు స్ట్రెస్కి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాలలో చాలా బాగా కనిపిస్తూ ఉంది. అలాగే మీ పై అధికారులతోని ప్రశంసలు పొందుతారు. అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశివారు ప్రస్తుతం చేస్తూ ఉన్న ఉద్యోగాన్ని వదిలివేసి వేరే ఉద్యోగానికి మారాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్న వారికి కూడా బాగుంటుంది. కాకపోతే ఈ సమయంలో ఇదివరకు మీరు ఉద్యోగం మారాలి అని ఆలోచన చేసి ఈ సమయంలో వేరే ఉద్యోగానికి మారాలి అని అనుకుంటే గనుక బాగానే ఉంటుంది. కానీ మీ సహ ఉద్యోగులతో మిశ్రమ ఫలితాలు ఉండటం వలన, అంటే గొడవలు ఉండటం వలన వేరే ఉద్యోగంలో కూడా ఇదే పరిస్థితి అక్కడ కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ గొడవల విషయంలో మీరు వేరే ఉద్యోగంలో మారాలి అనేటటువంటి ప్రయత్నం చేయకండి. అయితే కేవలం ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి మాత్రమే ఈ విధంగా తోటి ఉద్యోగులతో మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ వేరే రంగాలలో ఉన్నవారికి ఆల్మోస్ట్ అంతా బాగానే ఉంటుంది. మీకు ఎలాంటి మిశ్రమ ఫలితాలు అస్సలు ఉండవని చెప్పవచ్చు. ఇక మీ యొక్క ఆర్థిక పరంగా చూసుకుంటే గనుక ఇదివరకు మీరు డబ్బులు ఎంత సంపాదించినా కూడా డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉండేవి. కానీ రేపటి నుండి కూడా మీకు ఖర్చులు తగ్గి డబ్బులు చాలా అంటే చాలా విపరీతంగా సంపాదించుకోగలుగుతారు. మీ ఆర్థిక స్థితి పూర్తిగా మెరుగుపడుతుంది. ఇక మీకు డబ్బుల విషయంలో ఎలాంటి లోటు అస్సలు కనిపించడం లేదు. అలాగే మీరు ఏదైతే గతంలో మీరు కొనుగోలు చేయాలి అని ఆలోచనలు చేసేవారో అవన్నీ కూడా ఈ సమయంలో మీరు కోరుకునేవన్నీ కూడా కొనుగోలు చేయగలరు. అలాగే ఆర్థిక పరంగా డబ్బులు బాగా సంపాదించుకోగలుగుతారు. ఎందుకు అని అంటే రేపటి నుండి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి. అదేవిధంగా మీరు ఆర్థిక పరంగా మీకు మంచిగా ఉంటుంది కాబట్టి మీరు ఏది కావాలి అని అనుకున్నా కూడా అది మీరు కొనుగోలు చేసే అవకాశం బలంగా ఉంటుంది.
అది కూడా ఒక ఖరీదైన విలువైన వస్తువుని కొనుగోలు చేస్తారు. ఇక మనకు ఇక్కడ ఖరీదైన వాహనాలు అలాగే బంగారం కొనుగోలు చేసే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీరు ఏది కొనుగోలు చేసినా అందులో నష్టం ఏమీ ఉండదు. ఖచ్చితంగా అందులో మీకు లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అవకాశాన్ని వదిలిపెట్టకుండా వినియోగించుకోండి. ఇక విద్యార్థుల విషయంలో వారి విద్యాపరంగా చూసుకుంటే గనుక విద్యార్థులకు వారి జీవితంలో అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కాకపోతే మీకు ఒక్క విషయాన్ని మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. అది ఏంటంటే మీకు ఎంత అదృష్టం ఉన్నప్పటికీ కూడా మీరు కష్టపడి చదివితేనే ఆ అదృష్టం అనేది సక్సెస్ రూపంలో కనిపిస్తుంది. చదువుకోకుండా మాకు అదృష్టం ఉంది కదా, ఏదో విధంగా మార్క్స్ వచ్చేస్తాయి, మేము ఎగ్జామ్స్లో పాస్ అవుతాము అనుకుంటే అది పొరపాటు. అదృష్టం ఉన్నప్పటికీ కూడా మీరు ఎంతైతే కష్టపడి చదువుకుంటారో దానికి రెట్టింపు విజయం అనేది తప్పకుండా సాధించగలరు. కాబట్టి విద్యార్థులు ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఇక వృషభ రాశి మహిళలు ఎవరైతే బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనే ఆలోచనలు చేస్తూ ఉన్న వారికి ఈ సమయంలో వారికి ఎంతో బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. ఇక గతంలో మీకు ఉద్యోగం చేయాలి అని అనుకుంటూ ఉన్నప్పుడు ముఖ్యంగా బయటి వాళ్ళు ఏదైనా చిన్న చిన్న విషయంలో మిమ్మల్ని బాధ పెడతారని, లేదా మీరు ఉద్యోగం చేస్తూ ఉంటే ఎవరైనా సరే మీకు అడ్డు చెప్పడం ఇలాంటివన్నీ కూడా మీకు ఇదివరకు ఎక్కువగా జరుగుతూ ఉండేవి. కానీ ఇక నుంచి అలాంటివి ఏవి కూడా అస్సలు కనిపించడం లేదు. అందరూ కూడా మిమ్మల్ని బాగా అర్థం చేసుకొని మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. మీరు ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు రెస్పెక్ట్ అనేది తప్పకుండా ఇస్తారు. అలాగే ఇంట్లో, బంధువులలో, సమాజంలో మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకుంటారు. అలాగే మీకు ఉండేటటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా గతంలో మీరు చేసిన అప్పులు అన్నీ కూడా తీర్చుకుంటారు. అన్ని విధాలుగా కూడా మీకు ఈ సమయం అనేది ఎంతో బాగా కలిసి రాబోతూ ఉంది. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని వదిలిపెట్టకుండా మీరు పూర్తిగా వినియోగించుకోండి. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి మరో శుభప్రదమైనటువంటి విషయం ఏమిటి అంటే గనుక మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతూ ఉన్నారు. వారి రాక కారణంగానే మీరు అన్ని విషయాలలోనూ సక్సెస్ని సాధించబోతున్నారు. ఒక స్త్రీ అంటే ఆమె మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ స్నేహితురాలే అవ్వచ్చు. ఎవరైనా సరే ఒక స్త్రీ కారణంగా అయితే మీరు విజయాలు అనేవి ఖచ్చితంగా సాధించబోతూ ఉన్నారు.
అంటే ఇక్కడ కొత్త వ్యక్తులే వస్తారు అని కాదు, గతంలో మీ జీవితంలో ఉన్నవారు కానివ్వండి, లేదంటే ఇదివరకు మీ నుంచి రిలేషన్ వద్దు అనుకొని వెళ్ళిపోయిన వారే అవ్వనివ్వండి, ఎవరైనా సరే ఆ స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం అనేది చాలా బాగా మారిపోతుంది. వారు మీ వెనకాలే ఉండి ప్రతి విషయంలో మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మీరు ప్రతి పనిలో విజయం సాధించాలి అని ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్క విషయంలో వారు మీకు ఐడియాస్ని ఇస్తూ ఉంటారు. దీని కారణంగా మీరు ఇన్ని రోజుల నుండి ఏదైతే విషయంలో మీరు విజయాలు పొందలేకపోయామో అని బాధపడుతూ ఉన్నారో ఆ విషయాలలో మీకు ఒక స్త్రీ కారణంగా ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలరు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకండి. ఒక స్త్రీ కారణంగా ఈ రాశివారు ఎంతో బాగా విజయాలను సాధించబోతూ ఉన్నారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.